ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మరో దాడికి కుట్రలు జరుగుతున్నట్లు స్పష్టమవుతుంది. కృష్ణా జిల్లాలో గుడివాడలో జరిగిన సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై మరో దాడి కుట్ర జరుగుతున్నట్లు వైసీపీ కార్యకర్తలు అలాగే నేతలు అనుమానిస్తున్నారు. మద్యం తాగిరితో సభా ప్రాంగణంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిన యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ తరుణంలోనే సీఎం జగన్పై మరో కుట్ర చేశారని వైసీపీ ఆరోపణలు చేస్తుంది. అయితే పోలీసులు అలర్ట్ కావడంతో ఆ కుట్ర మరి భంగమైందని అంటున్నారు. అతడిని అదుపులోకి తీసుకోనున్న పోలీసులు దాడి చేసేందుకు రాయితో వచ్చాడా అని వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు అనే కోణంలో విచారణ చేస్తున్నారు. కాగా మొన్న విజయవాడలో జరిగిన బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. రాయితో సీఎం జగన్ కంటిపైన కొట్టారు. ఈ ఘటనలో నిందితులు అరెస్టు చేశారు మరి పోలీసులు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. సీఎం జగన్ గారిని ఇలా ఎందుకు రాయితో కొట్టారు, వీరి వెనకాల ఎవరి హస్తం ఉన్నదనేది ఖచ్చితంగా పూర్తి వివరాలు లాగుతాం అంటూ కూడా పోలీసులు సైతం కరాఖండిగా చెప్పినట్లు తెలుస్తుంది. మరి ఈ విషయం బయటికి వచ్చేంత వరకు అభిమానులు ఓపిక పట్టాలని మరి అభిమానులతో మరి పోలీసులు సైతం మాట్లాడినట్టు తెలుస్తుంది. ఆ వ్యక్తి ఎవరో బయటికి వచ్చిన తర్వాత మరి వారే బహిరంగంగా తమకి చెప్తామంటూ కూడా ఆవేశం చెందొద్దు అంటూ కూడా చెప్పుకొచ్చినట్లు సమాచారం వినిపిస్తుంది.